ఏమిటండి మీరొక్కరే వచ్చారు? మీ అమ్మా నాన్న రాలేదా? వెరైటీగా ఉంటుందని నేనే తీసుకురాలేదు. కరెక్ట్ టైంకి తీసుకొచ్చావు. Thank you, thank you very much. అవును, మీరేంటి పెళ్లి చూపుల సెటప్ పెట్టలేదు?
వెరైటీగా ఉంటుందని పెట్టలేదు.
Very good. మీ అమ్మాయికి వంటొచ్చా?
వచ్చు.
అయితే ఆర్డర్ రాసుకోండి. చేపల పులుసు, రొయ్యల కూర, మటన్ ఫ్రై, ఆయిల్ తక్కువగా ఉంటే ప్యూర్ బిర్యానీ. ఎంత తొందరగా మీ అమ్మాయి రెడీ చేసి పెడితే అంత తొందరలో మీ అమ్మాయి నచ్చిందో లేదో చెప్తాను.
మా అమ్మాయిని ఇంటి మనిషిని చేద్దామనుకున్నాను గాని వంట మనిషిని చేద్దామనుకోలేదు. తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఇదే మీ ఆఖరి నిర్ణయమా?
ఇంకొక క్షణం ఇక్కడున్నావంటే చంపేస్తాను.
అమ్ము,
వెళ్ళో.
నిజానికి అతను చాలా మంచోడు. మన బలిచక్రం మహిమతో అలా వేగాడు, అలా వెళ్ళిపోయాడు మావయ్య.
అన్నా, మన అమ్మాయి గారి వెంట పడే వాడి వివరాలు తెలుసుకున్నానన్నా.
అన్నా, వాడు జస్ట్ గవర్నమెంట్ ఉద్యోగ కొడుకన్నా.
ఏయ్! వివరాలు తెలిసి కూడా విషం కక్కకుండా నీతులు చెప్తున్నావేందిరా? పో, పోయి ఆ బాలుగాడి అంతు చూడండిరా.
అన్నా, నీ పర్మిషన్ తీసుకుని వేసేద్దామని చూస్తున్నావన్నా.
రే రే రే, కండలు పెంచడం కాదురా, కాస్తంత బ్రెయిన్ బ్రెయిన్ పెంచండిరా. నా కూతురు జీవితాన్ని నాకు తెలియకుండానే నాశనం చేస్తున్నాడు రా. దీన్ని త్వరగా ఆపలేకపోయానో అతి త్వరలో నా కూతురు వాడితో లేచిపోయిందన్న వార్త వినాల్సి వస్తుంది.
అది ఎప్పటికీ జరగదన్నా. వాడి అంతు చూసిన తర్వాత నీకు కనిపిస్తావన్నా.
సరే వెళ్ళండి, నీ అంతు తేలుస్తాన్రా. బాలు. <laughs> ఎవరు కావాలి పాప?
నువ్వే బలరాముడు.
నా పేరు నీకెలా తెలుసు?
నీ పేరే కాదు, నీ గురించి వివరాలు నాకు చాలా తెలుసు. నువ్వు ఇంత ఆస్తి ఎలా సంపాదించావో నాకు తెలుసు.
ఎవరు నువ్వు? నా కన్న కూతుర్ని ఎంత ముద్దుగా పిలిచానో తెలుసా?
అదే కన్న కూతురు ప్రేమను నాశనం చేయడం కోసం ఎలా ప్రయత్నిస్తావో నాకు తెలుసు.
అడుగుతుంటే చెప్పవే, ఎవరు నువ్వు?
ఇప్పుడు నీ నా వివరాల కంటే నా సలహాలు ముఖ్యం. నీ కూతుర్ని ప్రేమిస్తున్న అబ్బాయి, నీ కూతుర్ని ప్రేమిస్తున్న అబ్బాయి చాలా మంచోడు. అతనికిచ్చి మీ కూతురికి పెళ్లి చేయి. ఇద్దరు సుఖంగా ఉంటారు.
ఈ పెళ్లి జరగకపోతే?
జరుగుతుంది, జరిగి తీరుతుంది, నేను జరిపిస్తా.
వేరడంత లేదు, ఏడడుగులు నడిపించి మూడు ముళ్ళు వేయిస్తుందంట.
Harika,
Hi Superman uncle, Superman uncle. మరేమో నా ఫ్రెండ్స్ ఎప్పుడు పిలిచినా రావు అంటున్నా. నేను ఎప్పుడు పిలిచినా వస్తావు కదూ? నేను ఏమడిగినా చేస్తావు కదూ?
నువ్వెప్పుడు పిలిచినా వస్తాను, నువ్వేం చెప్పినా చేస్తాను.
Thank you uncle.
Thank you.
నువ్వెందుకే అనవసరంగా కంగారు పడతావు?
రేయ్, నేను తర్వాత చేస్తారా?
ఎరా, అమ్మాయికి పెళ్లి సంబంధం ఫిక్స్ అయిపోయిందా?
పెట్టే. లేదు నాన్న. అయినా మీరు ఎందుకంత కంగారు పడుతున్నారు?
నేను ఎన్ని తిట్టినా నువ్వు పట్టించుకోకుండా ఆ అమ్మాయి కోసం నువ్వు తిరగడం చూస్తుంటే ఆ అమ్మాయి ఎంత మంచిదో నాకు అర్థమవుతుందిరా. ఇక నుండి నీ ప్రేమకు నా ఫుల్ సపోర్ట్ ఉంటుంది బాలు.
మీరు నాకు ఏమాత్రం ధైర్యం ఇస్తే చాలు నాన్న. స్వాతిని నాదాన్ని చేసుకోవడం అంత కష్టమేమీ కాదు.
కానీ ఆ బలరాముడు మంచోడు కాదు కదరా.
ఆ బలరాముణ్ణి బలహీనుని చేసే బలచక్రం నా దగ్గరుంది నాన్న.
నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదురా.
కొన్ని అర్థం చేసుకోలేనట్టున్నా పనులు చేయిస్తూ ఉంటాయి. ఇది అంతే.
అవునన్నా, మన అమ్మాయి గారి పెళ్లి చూపులకి వాడు ఒక పాపతో కలిసి వచ్చాడు.
రే, నా పదవి పోయి నాకు పిచ్చెక్కుతుంటే ఆ బాలుగాడి కూడా ఏంట్రా? బాలు, నన్ను ఎందుకురా డిస్టర్బ్ చేస్తున్నావు? వీణ్ణి డీల్ చెయ్యాలంటే నా బావమర్ది షాగాడొక్కడే కరెక్ట్.
షానా? అదేం పేరన్నా?
అదేలేరా, వాడి పేరు సత్యనారాయణ. నార్త్లో ఉంటున్నాడు కదా, షా అని పేరు మార్చుకున్నాడు. వాడైతే ఈ పని చాలా అవలీలగా చేసేస్తాడు. వీడికి వాడే సరైన మొగుడు. ఆ ఏది, వాడికోసారి ఫోన్ కొట్టు.
అట్టగానా అన్నా? రింగ్ అవుతుందన్నా.
హలో బావమర్ది.
అంజలి, ప్లీజ్ మమ్మల్ని ఒకసారి కలుపువు.
కరెక్ట్ టైంకి వచ్చావు. అర్జెంటుగా తనతో మాట్లాడాలి. మమ్మల్ని కలిపే ప్రయత్నం చేయవు.
ప్రేమికుడికి పియాలని చూడ్డమే పని బాలుమావయ్య. సరే గాని ఎంతసేపు నీ ప్రేమ గురించే తప్ప నీ భవిష్యత్తు గురించి ఆలోచించవా?
నువ్వనేదానికి నేను ఈ క్షణాన్ని ఆలోచించేదానికి అసలు పొంతనే లేదు.
నేను అనేది అదే. నువ్వు ప్రేమ ప్రేమ అంటూ నీ ప్రేమ గురించే తప్ప ప్రేమగా పెంచిన మీ కన్నవాళ్ళని మర్చిపోతున్నావు.